హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Ramalaxmi tailors. ఈ బ్లౌజ్ని మనము చంక ఆమ్ రౌండ్తో ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. అసలు మనం నడుము కొలతలతో చంకలో ముడతలు రాకుండా ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇది మన మెథడ్లో ఎలా కట్ చేయాలనేది నేనైతే మీకు వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందుకుండా స్ట్రైట్గా గీత తీసి కొట్టేసి తర్వాత వచ్చి ఒక హాఫ్ ఇంచి ఒక గీత కొట్టుకొని ఒక హాఫ్ ఇంచి అది పెంచమన్నారు, దానికోసం ఇంకొక గీత కట్ చేసి పెట్టేసి ఇప్పుడు ఫస్ట్ పొడుగు అయితే మనం ఎంత ఉందో ఇదిగోండి, ఈ రెండు షోల్డర్లు ఇట్లా స్ట్రైట్గా ఇలా ఇలా పట్టుకొని ఇట్లా సమానంగా మధ్యలోకి మడతేయాలి. ఇలా మడతేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా గట్టిగా లాగి పట్టుకొని కరెక్ట్గా ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక పాయింట్ పెట్టుకొని తర్వాత ఒక హాఫ్ ఇంచి ఖర్చులు పైకి పెట్టుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక గీత అనేది కొట్టుకోవాలి. అలాగే ఈ హాఫ్ ఇంచు ఖర్చులు పెట్టాం కదా, అది కూడా ఒక గీత కొట్టుకోవాలి. అట్లా కొట్టుకొని ఇప్పుడు నడుము కొలత చెక్ చేద్దాం. ఉక్సులు పట్టి నుంచి కాజాల పట్టినికి ఈ కాజాల పట్టి వరకు ఇలా వదిలేసి ఇది లోపలికి ఇలా మడతేసుకొని ఇక్కడ నుంచి ఇలా జాగ్రత్తగా కొంచెం కొంచెంగా ఇలా కొలుచుకొని ఈ నడుము లూజ్ ఎంత వచ్చిందండి మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది ఫ్రెండ్స్, ఎక్కడ ముడతలు రావు, నీట్గా ఉంటుంది. ఇదిగోండి ముప్పై ఆరు వచ్చింది నడుము కొలత వచ్చి ముప్పై ఆరు. ఈ ముప్పై ఆరుని నాలుగు పార్ట్లుగా డివైడ్ చేసుకుందాం. ఈ ముప్పై ఆరుని ఇట్లా ఇలా ఫోల్డ్ చేసి ఈ నాలుగు మడతలుగా ఇలా పెట్టేసి ఇప్పుడు ఎంత వచ్చిందనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ముప్పై ఆరుని నాలుగు భాగాలు చేస్తే తొమ్మిది ఇంచీలు వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఈ తొమ్మిది ఇంచీలు అనేది ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి.
ఒక వన్ ఇంచి టక్స్ల కోసం, ఒక టూ ఇంచెస్ ఖర్చుల కోసం. ఇప్పుడు ఈ మెథడ్లో మీకు చూపించాను కదా, ఇగో నేను కూడా ఈజీ మెథడ్. నేను ఎప్పుడు కూడా ఇలా కొలతల కంట కూడా నేను ఇట్లా పెట్టేసి ఇక్కడ చూడండి, ఇది కూడా ఈ మెథడ్ కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి ఈ గీత అసలు మెయిన్ గీత కదా, ఇక్కడ పెట్టాను నేను ఫస్ట్ తొమ్మిది ఇంచులకి. ఈ తొమ్మిది ఇంచులకి అంటే వన్ ఇంచి ఈ మూడు కుట్లు ఎంతవరకు మనం కుట్టామో ఆ మూడు కుట్ల దగ్గర మామూలుగా వన్ ఇంచి పెట్టాను కదా, అక్కడ ఒక గీత పెట్టుకుంటాను. ఈ ఎక్స్ట్రా ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ ఖర్చులకి పెట్టుకుంటాం ఎప్పుడు కూడా, ఓకేనా. ఇట్లా ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్ డౌను ఎంత ఉందనేది చూసుకుంటాం. ఈ రెండు ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా మడతేసుకోవాలి. ఇలా మడతేసుకొని ఇక్కడ మనం ఒక పావు ఇంచు ఖర్చులకు పెట్టుకున్నాం కదా, అక్కడ ఇలా పెట్టేసి స్ట్రైట్గా ఒక గీత ఇలా పెట్టుకొని మళ్ళీ ఒక పావు ఇంచు పైకి పెట్టుకోవాలి. ఇట్లా నెక్ డౌన్ అనేది. ఇప్పుడు షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. షోల్డర్ వచ్చి రెండు మూడు గీతలు ఉంది, అంటే రెండున్నరకి ఒక గీత తక్కువ అన్నమాట. ఇప్పుడు నెక్ డౌన్ వచ్చి నెక్ విత్ వచ్చి రెండు పావు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నెక్కులు జారకుండా ఉండాలంటే ఇక్కడ రెండు పావు తీసుకోవాలి. చంక మనం నడుము లూజు తొమ్మిది ఇంచీలు ఎప్పుడు ఎవరికైనా సరే ఇక్కడ రెండు పావు పెట్టుకుంటే ఈ షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. తర్వాత వచ్చి రెండున్నరకు ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని షోల్డర్ మూడు పెట్టుకుంటున్నాం, ఓకేనా. ఇప్పుడు ముందుగున్న ఆర్మ్ లూజు పొడుగు వచ్చి ఆరు ఇంచీలు పెడుతున్నాను. ఇక్కడ నుంచి ఇది ఎంత వచ్చిందో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఐదు పాయింట్ రెండు గీతలు వచ్చింది. ఇదిగోండి ఐదు పాయింట్ రెండు గీతల కాడికి ఒక డీస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ కూడా ఇట్లా పెట్టుకొని దీన్ని స్ట్రైట్గా ఒక గీత గీసుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా గీతలు అయితే కొట్టేసుకోవాలి. ఇట్లా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఆరు ఇంచులకి ఒక డ్రాయింగ్ చేసుకోవాలి. దాన్ని మళ్ళీ ఒక బాక్స్ షేప్లో మనం ఒక గీత కొట్టేసేయాలి. ఇప్పుడు మనం ఏంది చంక రౌండ్ ఎంత ఉందనేది మనం ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ వైపు నుంచే మనం చూసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ పార్ట్ మనకి క్రాస్ ఉంటుంది కాబట్టి, సాగే గుణం ఉంటుంది కాబట్టి మనం అట్లా చూసుకోకూడదు. ఇట్లా ఇలా పట్టుకొని ఇక్కడ చిన్న డీస్ పెట్టుకోండి. ఎక్కడ మేలు కుట్టు ఒకటి ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చంక ఆమ్ రౌండ్ ఎంత ఉందన్నది చుట్టూరుతా నిదానంగా కొలుచుకోండి. తొమ్మిదిన్నర ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇగో తొమ్మిదిన్నర ఉంది. ఈ తొమ్మిదిన్నరని మనం ఇక్కడికి వచ్చేటట్టు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒకటి పావు ఇంచులకి ఖర్చు యాడ్ చేసుకోండి ఆమ్ రౌండ్ చంక రౌండ్తో రావడానికి. దానికి ఇలా కరువు స్కేల్ పెట్టుకొని నీట్గా చంక ఆమ్ రౌండ్ ఇట్లా రౌండ్ తీసేసేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ ఆమ్ రౌండ్ చుట్టూరు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. దీన్ని ఇట్లా పర్ఫెక్ట్గా మనం ఈ మెథడ్ కానీ ఫాలో అయినట్టయితే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇదిగోండి ఎంత వచ్చింది, పది ఇంచీలు వచ్చింది. అంటే హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉంది, అంటే ఇంకా మనం కొంచెం పైకి పెట్టుకోవాలి. ఓకేనా? దీనికి ఇంకొంచెం పైకి పెట్టుకోవాలి చంక ఆమ్ రౌండ్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కరువు స్కేల్ తీసుకొని ఇట్లా ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చిందో లేదో మెజర్మెంట్ అనేది చూసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా తొమ్మిదిన్నరకి అయితే వచ్చేసింది. చూసారా? ఇదిగోండి కరెక్ట్గా తొమ్మిదిన్నరకి మార్కింగ్. ఇది మనకి చంక ఆమ్ రౌండ్ పర్ఫెక్ట్ కటింగ్ అనమాట. ఇప్పుడు ఇక్కడ మనకి ఎంత వచ్చింది, నైన్ ఇంచెస్ వచ్చింది కదా. దీంట్లో హాఫ్ అనేది మనం ఇట్లా తీసుకొని ఫోల్డ్ చేయాలి. అంటే అప్పుడు నాలుగున్నర వస్తుంది. ఆ నాలుగున్నర దగ్గర ఒక గీత పెట్టుకోవాలి. అక్కడి నుంచి మనకి ఎంత పొడుగు వచ్చింది, దగ్గర దగ్గర ఖర్చులతో పదహారున్నర వచ్చింది. అప్పుడు నాలుగు పావు టక్స్ కోసం గీత కొట్టుకోవాలి. అప్పుడు అటు ఒక హాఫ్ ఇంచి ఇటు ఒక హాఫ్ ఇంచు ఇట్లా పెట్టేసి ఇక్కడ మనకి మనం తీసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచి లోపల కట్ చేసుకోవాలి. అలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి చెంకల్లో ముడతలు రాకుండా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. దానికోసం ఈ మెథడ్ మీద మీరు ఫాలో అయినట్టయితే చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా అసలు ముడతలు లేకుండా చాలా బాగుంటుంది కటింగ్ అయితే. ఇప్పుడు ఇక్కడ మీకు కింద నెక్ రౌండ్ కాడ రెండున్నర ఇంచీలు అయితే పెట్టుకుంటాను ఒకటి. ఆ రెండున్నరకి స్ట్రైట్గా ఒక గీత కొట్టుకొని ఇక్కడ రెండు పావు పెట్టాం కదా, ఈ రెండు పావు ఈ రెండున్నరని స్ట్రైట్గా ఒక గీత కొట్టుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్ పెట్టుకొని నీట్గా ఒక రౌండ్ అయితే తీసేసేయాలి. ఇప్పుడు మనం కట్ చేయాలి. ముందు నెక్ ఎప్పుడు కూడా మనం కట్ చేసుకోకూడదు, ఎందుకంటే ఆ నెక్ కట్ చేయకుండా ఉన్నట్టయితే మనం ఫ్రంట్ పార్ట్ తీసుకునేటప్పుడు చాలా బాగా వస్తుంది అన్నమాట.
ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి. తొమ్మిదిన్నరకి ఎక్కడైతే మనకు ఉందో అక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇది ఎనభై పాయింట్ సెంటీమీటర్ బిట్ ఇచ్చారు. ఇదైతే సరిపోదు, కానీ అడ్జస్ట్మెంట్ చేసి ఆమె అయితే స్టిచ్ చేయమని చెప్పింది. నేను నేను ట్రై చేస్తున్నాను. కొంచెం ముక్కలు జాయింట్లు అయితే ఎక్కువ పడతాయి. ఆ జాయింట్స్ అన్ని నేను చూసుకుని కుట్టేటప్పుడు అటాచ్ చేస్తాను. ఇదిగోండి, హ్యాండ్ పొడుగు వచ్చి ఎనిమిదిన్నర ఇంచి హ్యాండ్ పొడుగు వచ్చి, చెయ్యి లూజ్ వచ్చి ఆరున్నర ఇంచి. ఇక్కడ నేనైతే ఒక వన్ ఇంచి యాడ్ చేస్తున్నాను. ఖర్చులు అయితే స్ట్రైట్గా ఉన్నాయి, అందుకోసం అనేసి ఒక వన్ ఇంచి హెమ్మింగ్ కోసం అనేసి పెడుతున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా తొమ్మిది ఇంచుల కాడికి ఒక డీస్ పెడుతున్నాను. ఈ తొమ్మిది ఇంచుల కాడి నుంచి మనకి ఎంత వచ్చింది, ముప్పై ఆరు వచ్చింది సైజు. ముప్పై ఆరు ఆరు తీసుకున్న వాళ్ళకి మూడు పావు పెట్టుకుంటే సరిపోయింది శంఖ డౌన్ అనేది. ఈ మూడు పావు ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఆరున్నర పెట్టుకోవాలి. చేతి లూజ్ వచ్చి ఆరున్నర, ఆరున్నర నుంచి ఇక్కడ మనకి తొమ్మిదిన్నర శంఖ ఆమ్ రౌండ్ ఇది వచ్చింది కదా, ఆమ్ రౌండ్ లూజు, అక్కడికి ఒక డీస్ పెట్టుకోవాలి తొమ్మిదిన్నర ఇక్కడ నుంచి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక గీత కొట్టుకోవాలి. ఇది కూడా స్ట్రైట్గా ఒక గీత కొట్టుకోవాలి. అప్పుడు ఈ తొమ్మిదిన్నరని కరెక్ట్గా ఇక్కడికి ఇలా మధ్యలో ఒక మడుపు వేసుకోవాలి. అప్పుడు ఎంత వచ్చింది మనకి, నాలుగున్నర వచ్చింది. ఈ నాలుగున్నర దగ్గర ఒక బాక్స్లా గీసుకోవాలి. ఇట్లా గీసుకొని ఇక్కడ మనకి ఇది బాగా రౌండ్ తిరగడం, షేప్ బాగా రావడం కోసం ఒక టూ ఇంచెస్ అయితే మనం ఒక ఇలా ఈ కరువు తీ కరువులాగా మనం ఇక్కడ ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక వన్ ఇంచ్. నేను ఒక జెంట్స్ కట్ చేసే వీడియోలో చూశాను. ఈ మెథడ్ అయితే చాలా బాగుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, అసలు ముడతలు అయితే రావు ఫ్రెండ్స్. అందుకోసం నేను ఈ మెథడ్ని యూజ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఈ మెథడ్ ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఇలా తీసుకుంటూ ఇలా రావాలి. ఎందుకంటే ఇలా వచ్చామనుకో, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మనకు ముక్కలు జాయింట్ పడతాయి, ఈ ముక్కలు ఏం సరిపోవు. ఇదిగోండి కరెక్ట్గా ఇది చంక ఆమ్ రౌండ్ కొలత అయితే ఇట్లా. ఇప్పుడు మనకి తొమ్మిదిన్నర వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే కరెక్ట్గా తొమ్మిదిన్నర అయితే ఉంది. ఇప్పుడు ఈ చె ఈ బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. నేనైతే లో చంక్ కోసం చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో చూస్తాను. ఎనిమిది ఇంచులు వచ్చింది. నాలుగు ఇంచుల దగ్గర ఒక ఫోల్డ్ చేయాలి. ఆ నాలుగు ఇంచుల కాడి నుంచి ఒక ముప్పావు ఇంచు లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా చిన్నగా తీసుకుంటూ ఇట్లా కరువు స్కేల్ లాగా ఇట్లా ఐబ్రో షేప్ వచ్చిన వరకు ఇట్లా మనం ఒక గీస్ అనేది పెట్టుకోవాలి. ఇట్లా ఇదైతే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడే చేస్తాను. నేను ఇప్పుడు ఎప్పుడు మధ్యలో మామూలు కట్ చేసి చూపించను. ఇప్పుడు దీనికైతే చాలా మొక్కలు ఇవ్వండి. మిగిలిన పీస్ అయితే ఇది. దీంట్లోనే మనం బాడీ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. దీన్ని ఒక టూ ఇంచెస్ పొడుగు ఇట్లా మడతేసుకొని ఇలా స్ట్రైట్గా వేసేసుకోవాలి. అంటే స్ట్రైట్ క్రాస్గా ఇట్లా క్రాస్గా ఈ పీస్ అనేది యాడ్ చేయాలి. ఇట్లా యాడ్ చేసి దీన్ని ఒక బాక్స్ లాగా మొత్తం చుట్టూరు డ్రాయింగ్ చేసేయాలి. చంకల దగ్గర అన్నింటి దగ్గర కూడా ఇట్లా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది ఈ మెథడ్ అయితే. ఈ మెథడ్ని ఫాలో అవ్వండి, చాలా పర్ఫెక్ట్గా జాకెట్స్ అయితే స్టిచ్చింగ్లోకి వస్తుంది. ఒకసారి ఈ మెథడ్ కస్టమర్లు అలవాటు పడ్డారంటే ఇంకా మన అయితే వదిలిపెట్టరు ఫ్రెండ్స్. ఇట్లా డ్రాయింగ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ బాడీ పార్ట్ని తీసేద్దాం మనం. తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ కొలతేసుకుందాం. ఈ ఫ్రంట్ నెక్ని ఇలా అలా ఒక హుక్స్ తగిలించేసి కింద పైన ఒక హుక్స్ తగిలించేసేయాలి. ఇలా తగిలించేసిన తర్వాత దీన్ని ఇట్లా పెట్టేసి ఈ నెక్ డౌన్ అనేది ఎంత వచ్చిందో మనం ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ స్కేల్ని ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేస్తే మనకి నెక్ డౌన్ అనేది ఎంత ఉందనేది ముందు నెక్ది ఈజీగా మనకు అర్థమవుతుంది. ఎంత ఉంది? ఐదున్నర ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఐదున్నరని మనం మూడు ఇంచీలకి షోల్డర్ ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ఐదున్నర ఇంచీలకి అయితే ఒక పీస్ పెట్టుకోవాలి. దాన్ని స్ట్రైట్గా ఒక గీత తీసుకొని ఇట్లా పెట్టేసేయండి. ఇప్పుడు నెక్ ఫ్రంట్ చెస్ట్ భాగం అనేది ఎంత పొడుగు ఉందో చూసుకుందాం. ఈ చెస్ట్ భాగాన్ని ఇట్లా ఫోల్డ్ చేసి ఈ బ్యాక్ ఫ్రంట్ రెండు కూడా మనం ఇలా పట్టుకొని చూడాలి, ఒకటే చూడకూడదు. కానీ ఈ జాకెట్ అంతా డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది నేనైతే స్టిచ్ చేసింది కాదు, ఇది ఎవరు స్టిచ్ చేశారో నాకు తెలియదు. ఇదిగో ఇట్లా పట్టుకొని ఎంత పొడుగు ఉందని ఒకసారి చెక్ చేయాలి. పదమూడు ఇంచీలు ఉంది. ఇప్పుడు మనకు కావాల్సింది పొడుగు మొత్తం కలిపి టోటల్ పద్నాలుగు ఇంచీలు, కరెక్ట్గానే పద్నాలుగు ఇంచీలు ఉంది. ఈ పద్నాలుగు ఇంచీల కాడి నుంచి కింద రెండు ఉక్సులు డౌన్, సేపటి కాడి నుంచి రెండు ఉక్సులకి ఇక్కడ ఒక పీస్ పెట్టుకోండి. నేనైతే చాలా ఈజీగా బాగుంటుంది, మీరైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇక్కడికి మన చెస్ట్ కొలత వచ్చి పావు తక్కువ మూడు తీసుకోవాలి. ఇక్కడైతే పీసులు నేను యాడ్ చేయాలని చెప్పాను కదా, యాడ్ చేసినాక షేప్ అనేది పెట్టుకోండి. ఇట్లా ఇక్కడ డ్రాయింగ్ చేసుకుందాం. దీంట్లో కూడా చిన్న రౌండ్ అయితే ఇచ్చుకోండి నీట్గా, ఓకేనా. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు చెంక ఆమ్ రౌండ్ ఉంది కదా, దాన్ని ఇట్లా పెట్టేసి స్ట్రైట్గా ఒక గీత కొట్టేయాలి. ఇక్కడ కూడా స్ట్రైట్గా ఒక గీత కొట్టేస్తాం. కొట్టేసి ఈ ఆమ్ రౌండ్ లోపలికి ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఆమ్ రౌండ్ చెంక తీసుకుందాం ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఆ పీస్ అంతా కూడా మనం అటాచ్ చేయాలి. ఎనభై పాయింట్ పెట్టి సరిపోదంటే ఆవిడ ఎట్లా అట్లా అడ్జస్ట్మెంట్ చేసి కుట్టమ్మని చెప్పింది. సైజ్ ఏమో బ్లౌజ్ ఏమో చూసారుగా ముప్పై ఆరు సైజు బ్లౌజ్. అడ్జస్ట్మెంట్ చేస్తాను కాబట్టి ఎట్లాగట్లా షేప్ పట్టికి వేరే మొక్క వేసినా పర్వాలేదు అంది. నా దగ్గర సేమ్ కలర్ ఏదైనా క్లాత్ తీసి నేను దీనికి షేప్ పట్టికి అయితే వేస్తాను. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ జాయింట్లు ఇక్కడ వేయాలి కదా, ఈ జాయింట్ల కోసం ఈ పీ ఈ పీస్ని అయితే దీన్ని ఇక్కడ ఇలా అటాచ్ చేస్తాను. ఇలా ఇలా అటాచ్ చేసి ఈ పీస్ అనేది చుట్టూరు నేను కుట్టినాక కట్ చేసుకొని అతుకుతాను, ఓకేనా. దీంట్లో మిగిలే పీస్ అయితే ఇది ఒక్కటే, ఇవన్నీ క్రాస్ పీస్, ఇవన్నీ కూడా నేను విడిగా తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేద్దాం.
ఇదైతే మెయిన్ క్లాత్, ఇది మీటర్ వచ్చింది కాబట్టి దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకుంటే మనకు మెయిన్ క్లాత్కి జాయింట్లు అయితే పడవు. హ్యాండ్కి ఇట్లా పెట్టేసి ఇప్పుడు హ్యాండ్ అనేది ఇప్పుడు దీన్ని కట్ చేసి ఒక పావు ఇంచి హ్యాండ్ కూడా హ్యాండ్ మెయిన్ క్లాత్కి దీనికి రెండింటికి కూడా జాయింట్లు పడేటట్టే ఉంది. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా పెట్టేసి నేనైతే నడుము బెల్ట్ విడిగా యాడ్ చేయట్లేదు, దీంట్లో కలిపేసి స్టిచ్చింగ్లో చూపిస్తాను నేను. లైనింగ్లో నడుము బెల్ట్ కట్ చేయకుండా దీంట్లోనే నడుము బెల్ట్ని దీన్ని సెట్ చేసి పెట్టేస్తాను. ఒక పావించి ఎక్స్ట్రా ఉండేటట్టు కుట్టింగ్ కట్ చేస్తాను. ఇలా బ్యాక్ పార్ట్, ఇది హ్యాండ్. ఇక్కడ మనం ఎక్కడైతే ఇట్లా పెట్టుకున్నాం అనుకో ఘాటు మర్చిపోకుండా గుర్తుంటుంది అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకో. ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టేసి మనం ఎక్కడైతే కట్ చేయాలనుకున్నాం దానికి ఇక్కడ పద్నాలుగు వరకు వచ్చింది కదా, ఈ పద్నాలుగు వరకు ఇలా స్ట్రైట్గా ఒక గీత కొట్టేద్దాం. ఇలా ఇప్పుడు ఇక్కడ ఇట్లా స్ట్రైట్గా ఒక గీత గీసాను. ఇప్పుడు ఈ పీస్ని మనం కొంచెం ఎక్స్ట్రా ఉంచుకుంటూ ఇలా తీసేద్దాం. ఇలా ఇలా తీసాం. ఇప్పుడు దీన్ని షేప్ బెల్ట్లకి, క్రాస్ పీసులకి అన్నీ దీంట్లోనే మనం వాడాలి. ఎట్లా ఇదిగోండి, back part, hands, front part, shape belt అయితే ఇలా కట్ చేయించుకోండి. దాంట్లోనే కట్ చేసి ఎలాగోలా పెట్టాలి మెయిన్ పీస్లో. ఈ బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చితే బెల్ ఐకాన్ మీద నొక్కినట్టయితే మా వీడియో ముందుగా మీకే చేరుకుంటుంది. వీడియో క్లిక్ చేసినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ఫస్ట్ మీకే వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇంకో ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. అప్పుడు దాన్ని వాళ్ళు చూడడం వల్ల నాకు కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది friends. Okay friends, bye bye.